హాయ్ అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారు, మొదటి నుంచి ఆయనకి సినిమాలు, సినిమా తారలు, సినిమా వ్యామోహం లేదు. సినిమాలు చూసే అలవాటు ఉండొచ్చు, కానీ ఆయనకి సినిమా జనాల పట్ల ఆయనకి పెద్ద అంత వ్యామోహం లేదు. వాళ్ళ మీద ఏదో వాళ్ళతో మాట్లాడాలి అని అట్లా క్రేజ్ ఏం లేదు. అందుకే వాళ్ళని ఎవరిని కూడాను దగ్గరికి రానిచ్చేవాళ్ళు కాదు. ఏదో రోజా యాక్సిడెంటల్గా పార్టీలో వచ్చేసింది, జయసుధ వచ్చింది అంతకుముందు, కానీ జయసుధ వచ్చి కొంత తనకి తలుపు సెల్ఫ్ సెంటర్డ్గా ఉండిపోయి అవతలకి వెళ్ళిపోయింది. అట్లా చాలా కొన్ని కొన్ని ఇప్పుడు రాజశేఖర్, జీవిత రాజశేఖర్ వచ్చారు. వాళ్ళతో చాలా వాళ్ళతో చాలామందితో జగన్మోహన్ రెడ్డికి కొంచెం ఒక రకమైన బెటర్ ఎక్స్పీరియన్స్ అయింది. కాబట్టి ఏంటంటే ఇంకోటి ఏంటంటే మనలో సత్తా ఉండి మనం జనాలకి మనం ఏదో చేయాలనుకుంటే వాళ్ళు వీళ్ళు ఎందుకు రికమెండ్ చేయాలి మనకి, మనకి చే మనం మన గురించి మనమే చూసుకోవాలి అన్నట్టుగా ఆయన మొత్తం సెల్ఫ్ ఒక సెల్ఫ్ సఫిషియెంట్గా ఒక ప్రవర్తించే ఒక వ్యక్తి అనమాట జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు అల్లు అర్జున్, శిల్పా రవి అని నంద్యాల నంద్యాల కాన్స్టిట్యున్సీ నుంచి పోటీలో పడుతున్న పోటీ చేస్తున్న అతనికి మద్దతుగా అల్లు అర్జున్ అర్జును డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి ప్రచారం చేస్తున్నట్టుగాను మనం మనం చూస్తున్నాము, మనం న్యూస్లో చూస్తున్నాం అనమాట. ఇది నాకు కొంతవరకు కా కాస్తంత ఏంటంటే ఇప్పుడు ఇట్లా ఇలా చేయటం మూలంగా చాలామంది పవన్ కళ్యాణ్ ఫ్యాన్సు, లేకపోతే అల్ చిరంజీవి ఫ్యాన్స్ వీళ్ళందరూ మండిపడుతున్నారు అన్న కూడా వార్తలు వచ్చినాయి. కానీ పాపం ఫ్యాన్స్ ఎంత పిచ్చివాళ్ళంటే ఏదో తెల్లనివన్నీ నీళ్లు, తెల్లని తెల్లనివన్నీ పాలు, నల్లనివన్నీ నీళ్లు అనుకునే అమాయకులు. కాబట్టి ఈ సినిమా సినిమా వాళ్ళు సినిమా సినిమా వాళ్ళని సినిమా వాళ్ళుగా చూడకు చూడకుండా రాజకీయాలు రంగు పూసుకుని వచ్చిన వాళ్ళని వాళ్ళు ఏదో అసలు వాళ్ళు ఇంతకంటే గొప్పగా ఏదో ఫైటింగ్ చేసేస్తారు, ప్రతి వాళ్ళ మీద యుద్ధం చేసేస్తారు రాజకీయాల్లో కూడా అని అనుకుని పప్పులో కాలేస్తూ ఉంటారు. కాబట్టి అట్లాగూ వాళ్ళు ఏదో అనుకున్నారని బాధపడుతున్నారు అంటే అది నిజంగా సినిమా పిచ్చి వాళ్ళు పిచ్చి అభిమానులు కాబట్టి బాధపడుతున్నారు. కానీ ఇది మాత్రము ఒక కాన్స్పిరసీగా జరుగుతుందని అంటాను నేను. ఏదో నెమ్మదిగా చాప కింద నీరులాగా వచ్చి చేరి, ఎందుకంటే మెగా ఫ్యామిలీ మెగా ఫ్యామిలీలో ఉన్న అంతమంది అందరూ కూడాను చిరంజీవి అనే ఒక ఒక హెడ్ ఆఫ్ the ఫ్యామిలీకి అనుయాయులుగాను ఉంటారు, ఒబీడియంట్గా ఉంటారు. వాళ్ళల్లో ఎన్ని పొరపచ్చాలు ఉన్నా కానీ, ఎందుకంటే అతను చాలా కష్టపడి వాళ్ళందరినీ కూడాను పైకి తెచ్చాడు. ఆ వాళ్ళ సిస్టర్స్ని కావచ్చు, అందరినీ కూడాను వాళ్ళ బ్రదర్స్కి బాగాను అండదండలుగా ఉండి. కాబట్టి ఏంటంటే అట్లా సబ్సీక్వెంట్ ఆ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ వాళ్ళ రెస్పెక్టివ్ వైఫ్స్ వాళ్ళందరికీ కూడాను ఆయన చాలా అండదండలుగాను సపోర్టివ్గా ఉండే క్యారెక్టర్ అన్నమాట చిరంజీవి క్యారెక్టర్. అయితే అతను అలాంటి అతనికి ఎవరు కూడాను ఎంత ఎట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎగ్నెస్ట్గా చేయరు. మరి అల్లు అర్జున్, అల్లు అరవింద్ కొడుకు అల్లు అరవింద్ చాలా కాలము చిరంజీవికి ఒక రైట్ హ్యాండ్గా ఉన్నాడు. ప్రజారాజ్యం అప్పుడు రైట్ హ్యాండ్గా ఉన్నాడు. అంతకుముందు ప్రొడ్యూసర్గా రైట్ హ్యాండ్గా ఉన్నాడు. అంతకుముందు ఒక ఆయన ఆయన కెరీర్ని ఒక ఒక షేప్ అవుట్ చేయటానికి చాలా ఒక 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 ఇంపార్టెంట్ రోల్ తీసుకున్నాడు ఆయన అల్లు అరవింద్. కానీ ఇప్పుడు ఇవాళ ఏంటంటే అల్లు అర్జును అట్లా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్కి ఎగ్నెస్ట్గా చేస్తున్నాడా అంటే ఎగ్నెస్ట్గా కూడా చేయటానికి లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ని గెలిపించడని ట్వీట్ చేసిన ఒక ట్వీట్ చేసిన మనం వార్తలు కూడా చూసాం. నేను ట్విట్టర్లో నేను చూడలేను చూడనండి, నాకు ట్విట్టర్ అకౌంట్ ఉంది కానీ నాకెందుకు సమూహం I don't like that Twitter అనమాట. అయితే ట్విట్టర్లో అతను ఏదో ట్వీట్ చేశాడు అని కూడాను వార్తలు వచ్చినాయి. అయితే నేనేమంటానంటే చిరంజీవి వచ్చాడు, వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని కలిశాడు. అబ్బో చిరంజీవి పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా చాలా ఏదో జరగబోతున్నది, మొత్తం కత్తి పట్టుకుని యుద్ధం చేసేస్తాడు మొత్తము జగన్మోహన్ రెడ్డి పక్క నుండి అని అను అనుకున్నారు. ఆ రోజు కూడా నాకు చాలా కాలింది నిజంగా చెప్పాలంటే. మామూలుగా మాస్ భాషలో మీ అందరూ మామూలుగా మాట ఆమ్ ఆద్మీ కామన్ మ్యాన్ భాషలో మాట్లాడాలంటే నాకు బాగా కాలింది. ఎందుకంటే ఇతను ఎందుకు ఇతను ఎందుకంటే ఏ ఎండకు ఆ గొడుగు పట్టే చిరంజీవి ఎందుకు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళారు అంతే. ఇంకా నేను అప్పుడు కొన్ని వీడియోలు కూడా చేశాను. ఏంటో ఎగుడు మంత్రం, ఒకడు ఎగుడు మంత్రం చేస్తాడు, ఒకడు దిగుడు మంత్రం చేస్తాడు. ఎగుడు మంత్రం చేసే అతనేమో పవన్ కళ్యాణ్, దిగుడు మంత్రం చేసేదేమో పా పాము మంత్రం గురించి అనమాట. నేను దాన్ని ప్రస్తావిస్తూ చెప్పాను. దిగుడు మంత్రం ఏమో చిరంజీవి, అతను తిడుతూ ఉంటాడు, ఇతనేమో బుజ్జగించినట్టుగా వెళ్ళాడు. అంటే ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి కొంత ఎంత రాజకీయాలు చేస్తున్నా కానీ ఒక రకమైన అమాయకత్వము, ఒక దునియాదారి లేదంట. దునియాదారి అంటే లోకం తీరు తెలు తెలియదు అతనికి. మామూలుగా అందరు కూడా ఎవరు వెళ్ళినా కానీ నవ్వుతూ పలకరించి అతనికి ఎక్కువగాను, ఎందుకంటే శత్రువులు డైరెక్ట్ శత్రువుల్ని ఎదుర్కొంటాడు కానీ ఇండైరెక్ట్ శత్రువుల్ని అతను ఎదుర్కొనే అంత అతనికి ఇది తెలివి లేదు అంటా నేను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని నేను బాగా అంటే బాగా గమనించిన వ్యక్తిని, వ్యక్తుల్లో నేను ఒకదాన్ని. ఇప్పుడు ఈ అల్లు అర్జును వెళ్ళాడు, ఆ శిల్ప రవితో చట్టా పట్టాలు వేసుకుని తిరుగుతాడు. వాళ్ళు ఫ్రెండ్స్ట. మరి ఇంతకాలంగా ఫ్రెండ్స్ ఉన్నవాడు ఫ్రెండ్స్ ఫ్రెండ్షిప్ కానీ పెట్టుకోవాలి కదా. నువ్వు వచ్చినంత మాత్రాన జగన్మోహన్ రెడ్డి విలువైన రెట్టింపు అయ్యి ఫ్యాన్కి ఏమైనా ఎక్కువ గాలి ఎక్కువ వీస్తుందా? ఈ సినిమా వాళ్ళు సినిమా వీళ్ళు వీళ్ళు సెలబ్రిటీలు వీళ్ళు రికమెండ్ చేస్తే జనాలు ఓటేస్తారా? మరి వీళ్ళకి ఇంత పవర్ ఉంటే మరి నిన్న మొన్న ఇప్పుడు నిన్న ఇంత కాండం కాండం జరిగింది, యుద్ధకాండం జరిగింది. ఈసీ హైకోర్టు చెప్పినా కానీ నిధులు విడుదల చేయలేదు. విడుదల చేయనప్పుడు మరి అట్లాంటప్పుడు మరి వీళ్ళు అంత గొప్ప వాళ్ళు, అంత పవర్ఫుల్ వాళ్ళు అయితే పోయి వాళ్ళకి పోయి ఇదేంటండి అట్లా ఎట్లా చేస్తారు అని ఎప్పుడు మరి అడగాల్సింది. మరి ఏం చేయగలుగుతారు? ఏం చేయలేరు. మరి వీళ్ళు ఏంటి అంటే వీళ్ళని చూ వీళ్ళు వీళ్ళ ద్వారా ఏదో లబ్ధి పొందుదాం, వీళ్ళకి పది పది మంది జనాలు వస్తారు అనేది ఒక ఒక చీప్ ట్రిక్, ఒక వెకిలి చేష్టంట నేను. ఆ శిల్పారవి మరి ఎందుకు తెప్పించుకున్నాడో ఇతన్ని మరి నాకు తెలియదు. ఇంత లేకి లే లేకి ప్రాపగండా చేయాలి చేసుకోవాల్సిన అవసరం లేదు. అక్కర్లేని వాళ్ళని నెత్తి మీద రుద్దటం జరిగితే రేపు వెన్నుపోటు రాజకీయాలు ఎన్నో జరుగుతూ ఉంటాయి ఇట్లాంటి వాళ్ళు రావటం మూలంగా. అంటే నేను I'm not very much I'm not again not very much కాదు, I'm not against of Allu Allu Arjun అండి. నా అబ్బాయి ఏదో నాకు కొడుకు లాంటి వాడు, లేకపోతే నా మా పిల్లలు లాంటి వాళ్ళు అనుకుంటా. కానీ ఏంటంటే ఒక శత్రు కూటమిలో, శత్రు శిబిరంలో ఉన్న వాళ్ళని మనం తీసుకొచ్చి పెంచితే వాళ్ళందరూ ఎట్లయినా వాళ్ళకి బ్లడ్ రిలేషన్షిప్స్ ఉన్నాయి కాబట్టి ఎట్లయినా వాళ్ళందరూ ఒకటే. ఎందుకు ఈ ఈ ఈ పురపుర ఎందుకు ఈ శిల్ప శిల్ప రవికి అని నేను అడుగుతున్నాను. నీకు ఈ తను రికమెండ్ చేయకపోతే నీకు లేదా నీకు నీకు పెద్ద బ్రాండ్ అంబాసిడర్ నీకు జగన్మోహన్ రెడ్డే ఉంటే ఈ ఈ చిల్లర చిల్లర వ్యవహారాలు చేయాల్సిన అవసరం ఎందుకు అసలు ఎందుకు వస్తుంది? ఏంటి ఈ చిల్లర రాజకీయాలేంటి? ఏదో ఆ జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదు ఇట్లాంటివన్నీ కూడాను. ఆయన ఎంత ఆయన లార్జర్ ఇంట్రెస్ట్లో ఆయన ఏదో ఆయన ప్రాపగాండాలో ఆయన ప్రప ప్రచారంలో ఆయన తిరుగుతున్నాడు. అంతేగాని ఇట్లాంటి చిల్లర వేషాలు వేసి రేపు మొత్తం చేతులు గాలిన తర్వాత ఆకు ఆకులు పట్టుకుని ఏం లాభం వస్తుంది? కాబట్టి వీళ్ళందరూ అసలు ఆలోచన అనాలోచితమైన పనులు చేస్తూ పార్టీకి నష్టం జరుగు చేస్తూ చివరికి వీళ్ళు కూర్చున్న చెట్టును వీళ్ళే నరుక్కునే వ్యవహారం చేస్తుంది. అల్లు అర్జున్ అనే అతను ఈ పార్టీలోకి రావటం, ఈ పార్టీని ఈ పార్టీని సపోర్ట్ చేయటం, ఈ పార్టీ కోసం ప్రచారం చేయటం అనేది ఖచ్చితంగా ఖచ్చితంగా బిగ్ నో అంటా నేను. ఎందుకంటే ఇది మంచి మంచి ఒక ఒక సూచన కాదు, మంచి ఒక మెసేజ్ కాదనమాట. ఇది ఇది ఫ్యూచర్లో చాలా తప్పు చేస్తుంది. ఎందుకంటే ఈ వీళ్ళందరూ ఒకటే అవుతారు. When the time comes the people వాళ్ళందరూ కూడాను వాళ్ళు వాళ్ళు అందరూ ఒకటే అవుతారనమాట. కాబట్టి వీళ్ళని ఎట్లాంటి పరిస్థితుల్లో నమ్మటానికి వీల్లేదు. మరి ఈ పాముకు పాలు పాలు పోస్తే ఎలా జరుగుతుందో అట్లాగే జరుగుతుంది. రేపు ఎలా ఎలా జరుగుతుందో శిల్ప రవి రవి ద్వారా నెమ్మదిగా చాప కింద నీళ్ళలాగా చేరి చేరి వీళ్ళందరూ కలిసి వచ్చి తర్వాత ఏదో మళ్ళీ ఇతను కూడా ఒక ఎమ్మెల్యే, ఇతను కూడా ఒక ఒక సరదా పుడుతుంది. అబ్బో నాకు చాలా ఫ్యాన్స్ ఉన్నారు కదా, నేను కూడా ఒక ఒక రాజకీయ నాయకుడిగా ఇంకొక రూప రూపాంతరం చేసి ఇంకొక అవతారం చేద్దాం, అవతారం నేను తీసుకోవచ్చు అనే ఒక దుగ్ధ కూడా. దుగ్ధ అంటే ఏంటంటే ఒక దురద లాంటిది అనమాట.
ఒక దుగ్ధ బయలుదేరుతుందనమాట. కాబట్టి ఇట్లాంటివన్నీ కూడాను ఏదో మొక్కలోనే తుంచేయాలి ఉన్న కానీ ఇట్లాంటివన్నీ కూడాను పెంచి లేని లేనిపోనివన్నీ నెత్తిన నెత్తిన పెట్టుకోవటం అనేది జగన్మోహన్ రెడ్డి నెత్తిన పెడుతున్నారు వీళ్ళందరూ. శిల్పారవి నెత్తిన పెట్టుకుంటే ఇంటికి పిలవాలి, తను తన సొంత తను తను వాళ్ళు ఏదన్నా వాళ్ళ బంధుత్వాలు ఏమన్నా ఉంటే, వాళ్ళ చుట్టరికాలు ఉంటే, వాళ్ళ స్నేహాలు ఉంటే ఒకళ్ళు ఇచ్చిపుచ్చుకోవటాలు చేసుకోవాలి. అంతేగాని పార్టీలోకి వచ్చి పార్టీని పార్టీకి వచ్చేసిన తర్వాత చాలా జరుగుతుందని అంటాను నేను. డెఫినెట్గా జరుగుతుంది. ఇది ఇది ఒక అప్రిషియే అప్రిషియేట్ చేయాల్సిన విషయం కాదు. లేకపోతే అబ్బో పవన్ కళ్యాణ్కి ఎగ్నెస్ట్గా మా వాళ్ళు వాళ్ళ వాడొచ్చి మన వాళ్ళ కోసం అబ్బో చాలా మన వాళ్ళ కోసం యుద్ధం చేస్తున్నాడు అని పెద్ద పొంగిపోయి చాలా జబ్బలు చరుచుకోవాల్సిన అవసరం కూడా డెఫినెట్గా లేదంట అనమాట. ఇది మాత్రం ఇది డేంజర్ బెల్స్ అంటాను. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరన్నా చెప్తే చెప్పండి, ఇట్లాంటి వాళ్ళని రానివ్వద్దు. ఆ ఫ్యామిలీలో అందరు కూడాను జగన్మోహన్ రెడ్డి మీద ఒక రకమైన విషం పెంచుకున్నారు, ఒక రకమైన ఒక రకమైన ఒక శత్రుత్వాన్ని పెంచుకున్నారు. కాబట్టి ఏంటంటే అట్లాంటి వాళ్ళు వస్తే మాత్రం గ్యారంటీగా పార్టీ పాడైపోతుంది, పార్టీ మొత్తం పార్టీ చిందరవందరైపోతుంది అంటాను. ఇంకొక మంచి టాప టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి. Love you all. Bye.